Hello everyone, this is Doctor Sushma Sarila, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం అసలు Hysterectomy చేయాలంటే ఎలాంటి కండిషన్స్ ఉండాలనేది ఒకసారి చూద్దాం. Condition one, inability to preserve fertility. అంటే మీకు ఆల్రెడీ పిల్లలు పుట్టేశారు, లేదంటే పిల్లల్ని వద్దనుకుంటున్నారు, ఫైబ్రాయిడ్స్ లో మీరు సఫర్ అవుతున్నారు, అలాంటప్పుడు పిల్లలు వద్దు అనే ఆప్షన్ ఉన్నా, లేదంటే పిల్లలు ఆల్రెడీ మీకున్నప్పుడు ఇంకా పిల్లల గురించి ఆలోచన లేనప్పుడు, ఫర్టిలిటీ గురించి ఆలోచన లేనప్పుడు Hysterectomy అనేది ఒక option. Second thing, failure of other treatments. మనం ఆల్రెడీ ఫైబ్రాయిడ్స్ గురించి, హార్మోనల్ థెరపీస్ గురించి మాట్లాడుకున్నాము, మయోమెక్టమీ గురించి మాట్లాడుకున్నాము, యూఏఈ అంటే యూట్రైన్ ఆర్టరీ ఎంబాలైజేషన్ గురించి మాట్లాడుకున్నాము. ఇలాంటివన్నీ ఏవి చేయడానికి అవ్వలేనప్పుడు, లేదంటే చేసిన ఫలితం లేనప్పుడు లాస్ట్ ఆప్షన్ వచ్చేసి Hysterectomy. థర్డ్ థింగ్ వచ్చేసి లార్జ్ అండ్ మల్టిపుల్ ఫైబ్రాయిడ్స్. అంటే ఫైబ్రాయిడ్ సైజ్ అనేది చాలా పెద్దగా ఉన్నా, లేదంటే ఎక్కువ నెంబర్ ఆఫ్ ఫైబ్రాయిడ్స్ ఉన్నా కూడా యూఏఈ కానీ మయోమెక్టమీ కానీ సజెస్టెడ్ ఆప్షన్ కాకపోయి ఉండొచ్చు. హార్మోనల్ థెరపీ కూడా సజెస్టెడ్ ఆప్షన్ కాదు. సో అలాంటి కేసెస్ లో, ఇంకా మీకు పిల్లలు వద్దు అని అనుకున్న కేసెస్ లో, లార్జ్ ఫైబ్రాయిడ్స్ ఉన్న కేసెస్ లో కూడా మనం ఈ Hysterectomy అనేది చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి specific fibroid location, especially large submucosal fibroids. Submucosal fibroids అంటే ఈ యూట్రస్ ఉంది కదండి, యూట్రస్ క్యావిటీ లోపల ఉండే ఫైబ్రాయిడ్స్ అన్నమాట. టైప్స్ ఆఫ్ ఫైబ్రాయిడ్స్ ఏంటి, ఎంతెంత సైజ్ వరకు పెరుగుతాయి, ఎలాంటి కండిషన్స్ లో పెరుగుతాయి, ఏంటేంటి కాజెస్ అనేవి మనం ఆల్రెడీ ఒక వీడియో చేస్తున్నామండి. ఆ లింక్ అనేది డిస్క్రిప్షన్ బాక్స్ లో ప్రొవైడ్ చేస్తాము. ఒకసారి మీకు గనక ఎలాంటి క్వశ్చన్స్ ఉన్నా ఆ వీడియోని ఒకసారి చూడండి. నెక్స్ట్ థింగ్ వచ్చేసి anaemia and quality of life. ఎనేమియాతో suffer అవుతున్నప్పుడు కూడా ఈ Hysterectomy అనేది ఆప్షన్. సివియర్ ఎనేమియాతో సఫర్ అవుతున్నప్పుడు చేయలేం, కానీ milder form of anaemia or low form of iron deficiency anaemia ఉన్నా కూడా Hysterectomy చేయొచ్చు. నెక్స్ట్ థింగ్ వచ్చేసి quality of life and anaemia రెండు రిలేటెడ్ అండి. క్వాలిటీ ఆఫ్ లైఫ్ అంటే ఈ ఫైబ్రాయిడ్స్ వల్ల మీ జీవన విధానం అనేది పూర్ అయిపోతూ ఉంటే, కండిషన్ అనేది క్రిటికల్ అవుతూ ఉన్నప్పుడు ఈ ఫైబ్రాయిడ్ రిమూవల్ కి Hysterectomy చేయించుకోవడం వల్ల, కంప్లీట్ గా యూట్రస్ తీసేయడం వల్ల ఫైబ్రాయిడ్స్ అనేవి కలగవు. దాని ద్వారా వచ్చిన సిమ్టమ్స్ ఏదైతే ఉన్నా వాటికి చెక్ పెట్టడం జరుగుతుంది కాబట్టి సో ఇవన్నీ కూడా Hysterectomy కి కండిషన్స్ అండి. అవి కాకుండా ఫైబ్రాయిడ్ అనేది ఒకవేళ కనుక మీకు ఫైబ్రాయిడ్స్ ఉన్నాయి, మల్టిపుల్ ఫైబ్రాయిడ్స్ ఉన్నాయి, కానీ దానివల్ల ఎలాంటి సిమ్టమ్స్ లేవు, అలాంటప్పుడు Hysterectomy అనేది ఆప్షన్ కాదండి. ఒకవేళ మీరు పిల్లలు వద్దనుకున్నా కూడా ఫైబ్రాయిడ్స్ ఉండి దానివల్ల సిమ్టమ్స్ లేదంటే అవసరం లేదు. ఫైబ్రాయిడ్స్ ఉండి సిమ్టమ్స్ ఉండి బ్లడ్ లాస్ అయిపోయి ఎనేమియా అయిపోతుంటే అప్పుడు మీకు అవసరం పడుతుంది అనమాట. సో ఫైబ్రాయిడ్స్ లో heavy or prolonged menstrual bleeding అంటే దీర్ఘకాలంగా బ్లీడింగ్ అవుతున్నా, లేదు అని అంటే సివియర్ పెయిన్ ఉన్న బ్లీడింగ్ లో అంటే డిస్మెనోరియా, పెల్విక్ పెయిన్ అంటే పొత్తు కడుపు దగ్గర పెయిన్ కంటిన్యూస్ గా ఉంటున్నా, కిందకి లాగేసి గుంజేసినట్టు, లేదు అని అంటే కిందకి బేరింగ్ డౌన్ సెన్సేషన్ లాంటిది ఏదన్నా ఉన్నా, లేదు అని అంటే బ్లోటింగ్ ఉన్నా, ఫ్రీక్వెంట్ గా యూరినరీ బ్లాడర్ మీద ప్రెషర్ పడి అంతమాట యూరిన్కి వెళ్ళాలి అని అనిపించడం, లేదంటే యూరిన్ మంట రావడం, లేదంటే వెనకాల రెక్టం మీద ప్రెషర్ పడి కాన్స్టిపేషన్ రావడం, లేదంటే మోషన్ పాస్ చేస్తున్నప్పుడు పెయిన్ అలా లైట్ పెయిన్ అనేది అనిపించడం, ఇలాంటి సిమ్టమ్స్ ఏమైనా ఉన్నా, ప్రెషర్ సిమ్టమ్స్ కానీ బ్లీడింగ్ సిమ్టమ్స్ కానీ ఉంటే ఇలాంటి వాటిల్లో Hysterectomy అనేది సజెస్ట్ చేస్తారండి. మీరు కనుక fibroids, endometriosis, adenomyosis, polycystic ovaries, dysmenorrhoea, ovarian cyst ఇలాంటి వాటి అన్నిటితో లేదంటే వీటిలో ఏదైనా వాటితో సఫర్ అవుతూ ఉంటే Fidicus Homeopathy is the answer అండి. ఇక్కడ ఫిడికస్ హోమియోపతిలో రెండు రకాల కన్సల్టేషన్స్ ఉన్నాయండి. మీరు కనుక దగ్గర బ్రాంచ్ దగ్గరలో ఉంటుంటే కనుక ఇన్ పర్సన్ అంటే ఆఫ్లైన్ కన్సల్టేషన్ వచ్చి చేసుకోవచ్చు, అంటే డైరెక్ట్ గా వచ్చి బ్రాంచ్ లో కన్సల్ట్ అవ్వచ్చు అండి. అలా కాకుండా దూరంగా ఉంటే కనుక ఆన్లైన్ కన్సల్టేషన్ లో మనకి audio consultation option, video consultation option అనేది ఇవ్వడం జరుగుతుందండి. So depending upon the availability consultation options తీసుకోండి. దాంతో పాటు ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కి వన్స్ కేస్ టేకింగ్ అయిపోయిన తర్వాత మెడిసిన్ అనేది మీ డోర్ స్టెప్ వరకు అందజేయడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే కనుక three to four business days, యూఎస్ఏలో ఉంటే three to five business days, across the globe ఎక్కడ ఉన్నా four to eight business days అనేది మన మెడిసిన్ మీకు డోర్ స్టెప్ కి రీచ్ అయ్యే టైం అండి. మీరు కనుక ఫిడికస్ హోమియోపతితో కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ చూపించిన నెంబర్ ద్వారా కాల్ చేసి కానీ, WhatsApp చేసి కానీ, మెసేజ్ చేసి కానీ మాతో కనెక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే W W W dot Fidicus dot com ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక fibroids, adenomyosis, endometriosis, polycystic ovaries, ovarian cyst, dysmenorrhoea ఇలాంటి కండిషన్స్ తో ఏమైనా సఫర్ అవుతూ ఉంటే ఫిడికస్ హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలి? Fidicus Homeopathy stands for highest chance of health అండి. ఇక్కడ ఇలాంటి కేసెస్ గురించి ఆల్రెడీ మనం ట్రీట్ చేస్తున్నామండి. దాంట్లో మంచి సక్సెస్ రేట్ అనేది చూస్తున్నాం. దాంతో పాటు త్రీ ప్రిన్సిపల్స్ ఫాలో అవుతున్నాం. ఒకటి మంచి సక్సెస్ రేట్, అది మీకు ఆల్రెడీ చెప్తున్నాను. సెకండ్ ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అండి. అంటే పేషెంట్ కి డాక్టర్ కి మధ్య ఒక గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ ఎలా ఉంటుంది ఏంటి అనేది క్లియర్ గా డిస్కస్ చేయడం జరుగుతుంది. మూడోది పర్సనల్ కేర్. ఇక్కడ పర్సనల్ కేర్ గురించి చాలా ఇంపార్టెంట్ గా మాట్లాడాలి. ఎందుకంటే మా దగ్గరకు వచ్చిన పేషెంట్స్ Hysterectomy మంచిదా అండి, హోమియోపతి మంచిదా, లేకపోతే ఏం చేయాలండి ఫైబ్రాయిడ్స్ కి, ఎలాంటివి ఏం తినాలి, ఎలాగ మేము కేర్ తీసుకోవాలి, ఇట్లాంటి క్వశ్చన్స్ అన్నిటి గురించి మనం వీడియోస్ చేస్తున్నామండి. So personal care here at Fidicus అనేది టాప్ నాచ్ ఉంటుందండి. మీకున్న ప్రతి క్వీరీని మేము క్లియర్ చేయడం జరుగుతుంది. If you want to opt for health, if you want to opt for cure, please choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.